ప్రైజ్ దలో రత్నవర్ణుడు ధవలవర్ణుడు పదివేలలో అతి కాంక్షణీయుడైన యేసుక్రీస్తు పవిత్ర నామములో మీకు కృపా సమాధానం విస్తరించునుగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట ఇర్మియా ప్రవచన గ్రంథం పదునాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వాక్య భాగం నీ కొరకే మేము కనిపెట్టుచున్నాము ప్రతిదినము ఏసయ్య వైపు చూచుచు ఆయన చేతుల నుండి సమస్తమును పొందుకోవాలని ఆశతో ఆసక్తితో ఎదురు చూచుచున్న నా దేవుని పరిశుద్ధ దైవ జనాంగమ ఈ ఆత్మీయ యాత్రలో మనమందరము ఎల్లప్పుడూ ఆయన వైపు చూచుచు ప్రయాణము చేయవలను మనం ఏది ఆయన వలన పొందుకోవాలి అని కోరుకొనిన ఆయన కొరకు కనిపెట్టు వారమై ఉండాలి ప్రతి కార్యము ఎదురు చూచి పొందుకోవాలి చాలామంది ఆత్మీయులు చేసిన ప్రార్థనకి భక్తికి పరిచర్యకు ఇచ్చే కానుకకు చేసిన త్యాగమునకు ప్రతిఫలం వెంటనే రావాలి అని ఆశపడుతూ ఉంటారు ఆలస్యం అయితే వెంటనే కృంగిపోతూ ఉంటారు మరికొందరు భక్తిని విడిచిపెడుతూ ఉంటారు మరికొందరు లోకములోనికి వెళుతారు ఇంకా కొందరు సాధారణముగా ఉండిపోతారు మనమైతే అలాగున ఉండరాదు కొన్ని పర్యాయములు ప్రభు మనకు వెంటనే కార్యము చేయును మరికొన్ని పర్యాయములు ఆలస్యము చేయును ఆలస్యములో కూడా అద్భుతమే దాచబడి ఉండును అది మనం గుర్తెరగక తొందరపడి ఆయన మీద సనువులు గొనుగులు కురిపిస్తూ ఉంటాం మనం ఎంతవరకు ఆయన చేయు కార్యముల కొరకు కనిపెట్టగలము ఆయన చూస్తూ ఉంటాము ఆయన తగిన కాలమున తన కార్యము చేయుటకు పూనుకొను అది మరింత అద్భుతముగా కనులకు ఆశ్చర్యముగా వీణులకు విందుగా ఉండును భక్తులు సెలవిచ్చిన మాట యహోవ కొరకు సహనముతో కనిపెట్టుకొంటిని అవును పిల్లారా ఎంత సహనము కలిగి ఉండేనో కదా మనకు లేనిదే సహనము ఓపిక కదా సహనముతో కనిపెట్టెను గనుక ఆయన అతని మర్ర ఆలకించెను నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊమిలో నుండి పైకెత్తెను పాదములను బండపైన నిలిపి పాదములను స్థిరపరచెను ఆయనను స్తుతించెను రత పాట పాడిను ఎంత గొప్ప అనుభవం వ్యవసాయదారుడు విలువైన భూఫలము నిమిత్తం ఓపికతో కనిపెట్టును కదా ఆయన కొరకు మనము కనిపెట్టుకునినప్పుడు మన కార్యము సఫలము చేయగల దేవుడు ఆయన తప్ప మరెవరు లేరు అని గుర్తెరగము కావున నా దేవుని ప్రియమైన దైవ జనాంగమా ఆయన సన్నిధిలో ఆయన పాదముల యొక్క ప్రార్థించుచు కన్నీళ్లు విడుచుచు విశ్వాసముతోనూ నిరీక్షణతోనూ అచంచలమైన ఆయన మీద ఉన్న ప్రేమతోనూ కనిపెట్టదము ఎదురు చూచదము నిశ్చయముగా నా యేసు నాదుడు నేను సిగ్గుపరచగా తగిన సమయములో తగిన కాలమున నీ తల పైకెత్తును ఘనపరచును రక్షించును స్వస్థపరచును విడిపించును వర్ధల చేయును కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలము చేయును నిన్ను అన్ని విషయంలో వర్ధలింపచేసి నీ భక్తికి తగినట్లుగా నీ ఆత్మను వర్ధెల చేసి అన్నిటిలో అత్యధికమైన జయముని ఇచ్చి ఆయన రాకడ కొరకు ఆయన ఎదుట నిన్ను నిలబెట్టినట్లుగా నా ఏసయ్య చెయ్యును ప్రార్థన కృపా కనికరమ కలిగిన మా పరలోకపు తండ్రి పరిశుద్ధమైన పాదములకి మరొక మారు స్థుతి స్తోత్రమును చెల్లించు చూ ఉన్నాం నపారమైన ఉచితమైన కృప మరొక్కసారి మమ్మల్ని భద్రముగా కాపాడి ఉన్నది అందున బట్టి మీకు స్తోత్రం మేము మీ సన్నిధిలో ప్రవ్వా మీరు చెయ్యు ప్రతి కార్యము కొరకు ఎదురు చూచి కనిపెట్టినట్లుగా కృపదయి చేయి సహనముతో కనిపెట్టే కృప మెండుగా దయించమని ప్రార్థిస్తున్నాం దేని కొరకు త్వరపడక తొందరపడక మీరు చేసే కార్యము ఆలస్యమైన దాన్ని ప్రభ మంచి మనస్సుతో స్వీకరించున్నట్లుగా కృప దయించి తగిన కాలములో తగిన సమయంలో మీ కార్యము చేసి మహిమ పొంది రాక సిద్ధపరచమని ఏసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి ఆమె నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ సహనముతో ఆయన కొరకు కనిపెట్టి కార్యములు అనుభవించుదురుగాక God bless you.